హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ మన అమ్మమ్మలు నానమ్మలు చేసే స్టైల్లో నేను చింత చిగురు పప్పులుసు చేసేసానండి. దొరికితే అందరి సీజన్లో తెచ్చి స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసి ఒక కప్పు పెసరపప్పు వేసేసాను. పెసరపప్పు వేగించాలండి, పచ్చివాసన పోయి బాగుంటుంది. వేగి మనము ఎప్పుడైనా ఏ పప్పు అయినా చేసుకునేటప్పుడు పెసరపప్పు ఇలా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వేగిస్తే చాలా బాగుంటుంది. నేను అలా వేగించేసి కడిగి శుభ్రం చేసేసాను. శుభ్రం చేసేసిన తర్వాత మనం పచ్చిమిర్చి, టమోటో, మన దగ్గర ఉన్న చింత చిగురు కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్ ఒకటి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న టమోటాలు వేసేసాను. తర్వాత ఆనియన్ ఒక ఆనియన్ కట్ చేసి వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి వేసేసాను. అంటే చింత చిగురు పులుపు ఉంటుంది కదా, దానికోసం అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసి మనం కడిగి శుభ్రం చేసుకున్న ఒక కప్పు చింత చిగురు కూడా వేసేయాలి. మాకైతే ఇక్కడ ఎప్పుడు దొరుకుతుందండి చింత చిగురు, మేము తెచ్చి స్టోర్ చేసుకుంటాం. అలా ఆ చింత చిగురు వేసేసి తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసేస్తే ఇది కుక్కర్లో పెట్టేస్తే త్రీ విజిల్స్ ఉడుకుతుంది. మామూలుగా అయితే టూ విజిల్స్కే ఉడుకుతుంది, కానీ చింత చిగురు పులుపు కదా, అందుకని త్రీ విజిల్స్కి ఉడుకుతుంది. చూడండి, అలా కుక్కర్ పెట్టేశాను కదా నేను. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఉడక దింపేసి దాన్ని వెని పప్పు గుత్తితో వెనిపేసి కొంచెం సాల్ట్ వేసి వెనిపేసి మళ్ళీ పెట్టేశాను తెరలడానికి. ఇప్పుడైతే కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, నాలుగైదు మెంతి గింజలు వేసేసి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసి వేగనివ్వాలి. అవి బాగా వేగుతుంటాయి. ఈలోపు మనం వెల్లుల్లి, రెండు వెల్లుల్లి సరిపోతాయి దీనికి. కచ్చాపచ్చాగా నల్లగొట్టి వెల్లుల్లి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పప్పులు తెరులుతూ ఉంది కదా, దీంట్లో నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఈలోపు మనం పోపు చూడండి రెడీ అయిపోయింది. ఈ వెల్లుల్లి వేసేసి కొంచెం ఇంగు వేసేసి కరివేపాకు వేసేసి దించేసామంటే మనకి పోపు రెడీ అయిపోతుంది. ఈలోపు ఒక సైడ్ ఒక ఆమ్లెట్ వేసుకున్నామంటే ఈ పోపు పప్పులుసు రెడీ అయిపోతుంది, ఈ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. వేడి వేడిగా పప్పు వేసుకొని సైడ్ అలా ఆమ్లెట్ పెట్టుకొని తినేసామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. మన అమ్మమ్మ నానమ్మ అందరు గుర్తొస్తారు, అంత బాగుంటుంది. చూడండి, నేను పోపు అలా వేసేసాను కదా. మీకు ఒకటండి, పోపు వేయగానే వెంటనే ప్లేట్ మూత అయితే పెట్టేయాలి. ఆ స్మోకీ ఫ్లేవర్ పోకూడదు అనమాట. మనం పప్పులు అలా మనం తాలింపు వేసుకున్నప్పుడు వెంటనే మూత అయితే పెట్టేసేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, మామూలుగా ఉండదు. నేను చూడండి ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. అందరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.